హాయ్, మెదడుకి మేత ఈ కథ. మీకందరికీ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో ఆన్సర్స్ పెట్టండి సరదాగా. ఈ కథలోకి వచ్చేద్దాం. రాజుగారి 60 ఏళ్ల ఉత్సవంలో ఒక ప్రకటన చేశాడు షష్ఠి పూర్తిలో. రాబోయే పున్నమి రోజు నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు చెప్పిన వారికి 1000 బంగారు కాసులు బహుమానంగా ఇస్తానని రాజుగారి ప్రకటన. పున్నమి రోజు రానే వచ్చింది. తండోపతండాలుగా <clears throat> రాజధాని చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్న కోసం ఎదురు చూస్తున్నారు. రాజుగారు ఇలాగా ప్రశ్న చెప్పారు. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిపించి కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర ఘుమఘుమలాడుతూ ఉండాలి అని పురమాయించాడు. వంటవాడు రంగంలోకి దిగాడు. సన్నకల్లు మీద మసాలా నూరుతున్నాడు. కూర వండక ముందే మసాలా వాసన గుబాళిస్తోంది. వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకుని నిద్ర లేచి ఏడుస్తోంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళాన్ని పట్టుకొని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది. ఒరేయ్, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా, పొయ్యిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అంది. వాణ్ణి పట్టుకుని దూరంగా లాగింది. ఎలాగైతేనే గుత్తి వంకాయ కూర తయారయ్యింది. మహదానందంగా మహారాణికి దాని రుచి నచ్చింది. తిని చాలా బాగుంది అని సంతోషపడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిపించి కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది. కథ విన్నారు కదా, రాణిగారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది? ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెప్తారో చెప్పండి అన్నాడు రాజు. మీరేమైనా చెప్పగలరేమో ప్రయత్నం చెయ్యండి. కామెంట్ బాక్స్లో మీ సమాధానం ఇవ్వండి. Thank you very much. Me Himabala.